పుంగనూరు నుండి రొంపిచెర్ల వరకు జయకేతన యాత్ర కార్యక్రమం నిర్వహించిన బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత పదిహేను సంవత్సరాల అరాచకాలకు, దౌర్జన్యాలకు, రౌడీయిజానికి అంతం పలుకుతూ మార్పు దిశగా, పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధి దిశగా నిర్ణయం తీసుకోవాల్సిన సమయము ఆసన్నమైంది. పుంగనూరు నియోజకవర్గానికి మంచి రోజులు వస్తున్నాయి. నియోజకవర్గ రైతులకు, యువతకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, మహిళలకు, బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి మంచి రోజులు రావడానికి, అభివృద్ధి చెందడానికి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మన పార్టీ గుర్తు అభివృద్ధి చేయడానికి అవకాశం కల్పిస్తారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల నుండి పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాల పైన, దోపిడీ పైన, రౌడీయిజం పైన నేను చేస్తున్న పోరాటము అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఈ నియోజకవర్గంలో ఎలాంటి అరాచకాలు జరిగాయో, ఏ విధంగా దోపిడీ జరిగిందో పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. చివరికి ఎన్నికల సమయం వచ్చేప్పటికీ నేను ప్రజల్లోకి వస్తే వీళ్లకు డిపాజిట్లు కూడా రావని తెలిసి ఏదో విధంగా నన్ను అడ్డుకోవాలని నా మీద ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత కూడా నా మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. నా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. నా వాళ్ళను అరెస్టు చేయించారు. ముఖ్యమైన వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు చెల్లా చెదరు చేసే ప్రయత్నం చేసి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేసిన ఏ రోజు నేను వెనకడుగు వేయలేదు.
పుంగనూరు నియోజకవర్గ ప్రజలు నాతో ఉన్నారు, ఆ భగవంతుడు నాతో ఉన్నాడనే నమ్మకంతో ఈ రోజు మీ ముందుకు వస్తున్నాను. ఇలాంటి బెదిరింపుల వల్ల, తప్పుడు కేసుల వల్ల, రౌడీయిజం వల్ల, ఇలాంటి అరాచకాల వల్ల నన్ను భయపెట్టించాలని, నన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే అది మీ మూర్ఖత్వం తప్ప ఇలాంటి వాటికి ఏ రోజు నేను కాదు కదా, నా పంచి మీద అంచుకున్న దాన్ని కూడా భయపడదని చెప్పి ఈ సందర్భంగా ఈ అరాచక శక్తులకు అందరికీ తెలియజేస్తూ పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు ఒక్కటే కోరుకుంటున్నాను. ఈ రోజు ఓటు వేసే ముందు ఆలోచించండి. మనం వేసే ఓటు మన పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలి, రైతులకు అభివృద్ధి చెందాలి, యువత అభివృద్ధి చెందాలి, నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, విద్యా ఇక్కడ విద్యా అవకాశాలు రావాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, పరిశ్రమలు రావాలి, కాలేజీలు రావాలి, అభివృద్ధి చెందాలి, మార్పు రావాలి. ఇవన్నీ కావాలంటే ఈ ఒక్క ఓటు చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి ఓట్లు వేయించి నియోజకవర్గ మార్పుకు అభివృద్ధికి కృషి చేస్తారని తెలియజేస్తూ మరొక్కసారి తెలియజేస్తున్నాను, మన గుర్తు చెరుకు రైతు గుర్తు, ఆ బ్యాలెట్ లో ఆరో నంబరు గుర్తు చెరుకు రైతు గుర్తుకు ఓట్లు వేసి ఇక్కడ మార్పుకి సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.